హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పొటాటో ఫ్రై చేస్తాను. నేను ఒక అర కేజీ పొటాటోస్ తీసుకున్నానండి. వాటిని నేను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా మీడియం సైజులో మొత్తం కూడా కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకుని క్లీన్ చేసుకుంటున్నాను. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి వాటిని శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటాను. చూడండి, అయితే నేను వాష్ తీ వాష్ చేసేసి ఒక గిన్నెలో అయితే తీసుకుంటాను. నేను ముందుగా కారం పొడి తయారు చేసుకుంటానండి. ఒక ప్యాన్ తీసుకుని నేను స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో నేను ధనియాలు, జీలకర్ర, మిరియాలు కొంచెం దోరగా వేపుకుంటాను. వేపుకుని దీంట్లో దీన్ని పొడిలాగా అయితే చేసేసుకుంటాను. కొంచెం వేగిన తర్వాత చూడండి, వేగిపోయినాయండి. దీన్ని నేను పొడి చేసుకుంటాను. అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కలను కూడా దాంట్లో నేను ఫ్రై చేసేసుకుంటాను. కొంచెం వేడైన తర్వాత నేను నీట్గా కడుక్కుని పెట్టుకున్న ముక్కలని, పొటాటో ముక్కలని దీంట్లో వేసేసి ఆయిల్లో వేసేసి నేనైతే కొంచెం దోరగా అయితే వేపుకుంటాను.
చూడండి చూడండి కలుపుకు తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే కింద మాడిపోతుంది. నేను నూనెలో అయితే వేగుతున్నాయండి అవి. చూడండి చక్కగా వేగినాయి. నేనైతే ఇలా వేపుకుంటాను. మరి నేను ఇంకా వేరే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని తాలింపు అయితే పెట్టుకుంటాను. దీంట్లో కూడా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దీంట్లో కొంచెం వేడైన తర్వాత నాలుగు రెబ్బలు వెల్లుల్లి, తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం కూడా వేసేసుకుని నేను వేపుకుంటాను.
దీంట్లోనే నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసానండి. వేసేసి బాగా వేపుకుంటాను. దీంట్లోనే ఒక స్పూనున్నర సాల్టు, కొంచెం పసుపు, తగినంత పసుపు వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటాను.
చూడండి, బాగా ఫ్రై అయితే చేసేసుకున్నాను నేను, వేగిపోయిందండి. చూడండి, నేను ఫ్రై చేసుకున్న ముక్కల్ని దీంట్లో అయితే వేసేస్తున్నాను. నేను కొంచెం గ్రేవీ వచ్చేలాగా చేసుకుంటానండి, మరీ ఫ్రై కాకుండా అన్నంలో కలిసే విధంగా చేసుకుంటున్నాను. మరీ ఫ్రై అయితే కొంచెం ఇంకా బాగా వేపుకునేదాన్ని, డీప్ ఫ్రై చేసుకునేదాన్ని. నేను కొంచెం గ్రేవీ లాగా అన్నం రైస్లో కలిసేలాగా చేసుకున్నాను. చూడండి, బాగా కలుపుకున్నాను, మొత్తం కూడా చక్కగా కలిసిపోయింది. దీంట్లోనే నేను ముందుగా దినుసులు అయితే వేపుకొని పొడి చేసేసుకుని పెట్టుకున్నాను కదండి, అదైతే వేసేస్తున్నాను. దీంట్లో వేసేసి కలిపేసేసుకుంటాను మొత్తం కూడా. కారం కారం కూడా దీంట్లోనే కలిపేసి పొడి చేసేసుకున్నాను, మసాలా పౌడర్ లాగా. చూడండి, ఇలా అయితే అయిందండి, చక్కగా వేగిపోయింది. నేనైతే ఇక తీసేసుకుంటున్నాను, అయిపోయింది. చక్కగా పొడి మొత్తం కూడా వేసేసి కలుపుకొని కొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచుకొని కలుపుకుంటూ ఉంచాలి. చూడండి, నేను గ్రేవీ లాగా కొంచెం అంటే రైస్లో కలిసేలాగా చేసుకున్నాను, మరీ డీప్ ఫ్రై కాకుండా.
అంతేనండి, పొటాటో ఫ్రై చాలా సింపుల్గా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, ఇక తీసేసుకోవచ్చు. తీసేసి నేను ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పొటాటో ఫ్రై చేసుకున్నాను చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి.